ఇప్పుడు సంక్రాంతి రాబోతుంది. ఈ సంక్రాంతికి వీళ్ళందరూ కూడా తక్కువ ధరలో కుటుంబానికి సరిపడే వస్తువులు ఏవైతే ఉన్నాయో, వినియోగ వస్తువులు, టీవీలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, ఏసీ మిషన్లు కానీ, లేకపోతే వాషింగ్ మిషన్లు కానీ, ఇలాంటి ఇంట్లో అవసరాలకు ఉపయోగపడేటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి ఆఫర్లో ఇస్తున్నట్టుగా తక్కువ ధరలో వస్తున్నాయని, మీరు బుక్ చేసుకుంటే మీకు ముందు డబ్బులు కడితే తక్కువ రేటుకు ఇస్తామని చెప్పి నమ్మబలికి ఆ డబ్బుల్ని వాళ్ళు మీ అకౌంట్లో వేయించుకొని, మీ అకౌంట్ నుంచి వాళ్ళ అకౌంట్కి వేయించుకొని, ఆ అకౌంట్ కూడా ఫేక్ అకౌంట్ ఉంటుంది, ఫోన్పే చేయించుకొని వాళ్ళు మాయమవుతారు. అనవసరంగా పండగ ముందు పిల్లలు మీరు పిండి వంటలతో మంచిగా బట్టలు కొనుక్కొని సరదాగా ఉండాల్సిన సమయంలో మీరు కష్టపడిన సొమ్ముని ఇటువంటి ఫేక్ గాళ్ళ బారిన పడి మీ సొమ్ముని పోగొట్టుకోవద్దు, బాధపడద్దు, చింతించొద్దు. దయచేసి ఇటువంటి ఏమీ నమ్మొద్దు. ఏ ప్రభుత్వ పథకాల గురించి ఎవరు కూడా మిమ్మల్ని అడగరు, ఎందుకంటే అంత సమయం ఎవరికీ లేదు. మీరే చూసుకోవాలి. మీ డబ్బులు కనుక మీ అకౌంట్లో పడకపోతే, పథకాలు మీకు రాకపోతే సంబంధిత అధికారులను పోయి సంప్రదించి వచ్చేట్టుగా చేసుకోవాలి తప్ప ఇటువంటి వారి మాటలు మీరు నమ్మకూడదు. ఎవరు కూడా ఏ వస్తువుల్ని అంత ఈజీగా తక్కువగా అమ్మరు. అమ్మితే అమ్మాలనుకున్నప్పుడు ఆఫర్ పెట్టి డిస్కౌంట్ సేల్ అని చెప్పి పేపర్లో వేస్తారు. ఆ షాపుల దగ్గరికి వెళ్ళినప్పుడు మనం కొన్నప్పుడు వారి మీద ఏదైతే డిస్కౌంట్ ఉందో అది వాళ్ళు ఇస్తారు. అంతే తప్ప ఫేస్బుక్లో ఆన్లైన్లో పెట్టడము, ఫోన్లు చేసి తక్కువ ధరకి ఇస్తాం రమ్మంటాం, ఇలాంటి ఏ వ్యాపారస్తుడు చేయడు.